హాయ్ అండి అందరికీ. ఈరోజైతే మా ఇంట్లో తినే భోగి అదేనండి. భోగి ముందర వచ్చే ఆదివారం కానీ బుధవారం కానీ అయితే మేము ఆ రోజు నాన్ వెజ్ తినేస్తాము. భోగి రోజు అయితే తినము. ఈరోజు మా ఇంట్లో భోగి స్పెషల్ ఏంటంటే కందిపప్పుతో కాళ్ళు సూపు ఎలా చేయాలో ఈరోజు అయితే మీకు చూపించేస్తాను. నా స్టైల్లో అయితే చేసేస్తున్నానండి, చూసేద్దాం రండి. మరి కందిపప్పు వేస్తే కొంచెం చిక్కగా ఉంటుందండి, అందుకే మేమైతే కందిపప్పు వేస్తాము. టమాటా, ఎర్రగడ్డ, తెల్లగడ్డ అన్నీ కుక్కర్లో అయితే వేసేసుకునేసాను. ముఖ్యమైనది కందిపప్పు అండి. కొంచెం కందిపప్పు బాగా నానబెట్టుకొని దాన్ని కూడా క్లీన్ చేసుకొని కుక్కర్లో అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా ఈ మేమైతే గారకాళ్ళు అంటామండి, మీరైతే కాళ్ళు అని అంటారు కదా. ఒక్కో ఏరియాలో ఒక్కో విధంగా అయితే పిలుస్తారు. చూశారు కదా, కాళ్ళు అయితే బాగా నీళ్ళలో నానబెట్టుకొని బాగా కడుక్కున్నాక ఇక్కడ లేతకాళ్ళే దొరుకుతాయండి. దాంట్లో కొంచెం ఉప్పు, పసుపు, కారం కొంచెం ఎక్కువ వేసి ఇంకా అల్లం పేస్ట్ అయితే వేసేసి కుక్కర్ విజిల్స్ పెట్టుకున్నాను. నేనైతే నాలుగు విజిల్స్ అయితే పెట్టుకున్నానండి. బాగా ఉడికిపోయింది కుక్కర్లో. చూసారా, ఇలాగ ఉప్పు కారం వేసి గరిటతో కాకుండా చేతితో బాగా మిక్స్ చేసామంటే ముక్కలకి బాగా పడుతుందండి. కాకపోతే చెయ్యి కొంచెం మండుతుంది, పర్వాలేదు, మన ఆడవాళ్ళకి ఇవన్నీ సహజమే కదా. పెట్టేశానండి. విజిల్ అయితే బాగానే ఉడికిపోయింది. ఇంకా దీంట్లో తిరగమాత అయితే వేసేసి అలా తిరగమాత కూడా ఒక పక్కన అయితే పెట్టుకునేస్తున్నాను. చూసారా, తిరగమాత కూడా అయితే వేసేసాను. ఇంకొంచెం ఒక పొంగు వచ్చిన తర్వాత దించుకునేయడమేనండి. ఇలా అయితే మా ఏరియాలో ఇంకా మా అమ్మ నేర్పిందండి ఇలా కందిపప్పుతో కాళ్ళ సూపు. మీరు ఎలా చేస్తారో కమెంట్ అయితే చేసేయండి. చూసారు కదా, చాలా వేడిగా, ఆహా చూస్తుంటేనే నోరూరుపుతుందా మీకు? మరైతే ఎందుకండి ఆలస్యం, కమెంట్ చేసేయండి మీరు ఎలా చేస్తారో. మరి నా వీడియో ఎలా ఉందో కమెంట్ చేయండి. బాయ్ అండి.